క్యాబిన్ మొత్తం చెక్ చేసినా చిన్న క్లూ కూడా దొరక్కపోవడంతో కోపంగా పక్కనే టేబుల్ మీదున్న బాటిల్ తీసుకుని గట్టిగా విసిరేశాడు ఆకాష్. అది నేరుగా వెళ్లి గోడకు తగిలి కిర్రుమని శబ్దం చేస్తూ ఒక పెయింటింగ్ పక్కకి జరిగి డోర్ ఓపెన్ అయింది. ఆకాష్ ఆశ్చర్యంగా చూస్తూ ఫాస్ట్గా లేచి ఆ రూంలోకి పరిగెత్తాడు. క్షణక్షణానికి ఐశ్వర్యాన్ని చూడాలని కోరిక పెరుగుతుంటే ఆతృతగా లోపలికి వెళ్లిన ఆకాష్ అడుగులు డోర్ దగ్గరే ఆగిపోయాయి. బెడ్ మీద నిర్జీవంగా పడి ఉన్న ఐశ్వర్యాన్ని చూసి ఐషు ఐషు అని కన్నీళ్లు పెట్టుకున్నాడు. కళ్ళ నిండా నీళ్లతో ఒక్కో అడుగు వేసుకుంటూ ఐశ్వర్య దగ్గరికి వెళ్తున్న ఆకాష్ని వెనుక నుండి దాడి చేశాడు జయకృష్ణ. వీపు మీద గట్టిగా తన్నడంతో ముందుకి పడబోయి బెడ్ని ఆసరా చేసుకుని పడకుండా ఆగిపోయాడు ఆకాష్. అప్పటికే ఐశ్వర్య పరిస్థితి చూసి కుమిలిపోతున్న ఆకాష్ని వెనుక నుండి తన్నడంతో అగ్గి మీద ఆజ్యం పోసినట్టు రగిలిపోయాడు. కోపంతో ఆకాష్ కళ్ళు ఎర్రగా మారిపోయాయి. ఆకాష్కి ఎదురు తిరిగే అవకాశం ఇవ్వకుండా తిరిగి అటాక్ చేయబోయాడు జయకృష్ణ. జయకృష్ణ మూమెంట్స్ని బెడ్ బ్యాక్ సైడ్ ఉన్న మిర్రర్లోంచి చూసిన ఆకాష్ వెంటనే వెనక్కి తిరిగి పిడికిలు బిగించి బలంగా అతని కడుపులో పంచిచ్చాడు. ఆకాష్ తన యాంగర్ని కంట్రోల్ చేసుకోలేక, ఏం చేశావురా నా ఐషుని, ఏం చేశావు అని కోపంగా అరుస్తూ గట్టిగా ఊపిరి పీల్చి వదులుతూ జయకృష్ణని చితక్కొట్టాడు. కనీసం రీ అటాక్ చేయడానికి కూడా ఛాన్స్ ఇవ్వకుండా కొడుతున్న ఆకాష్ దెబ్బలకి తట్టుకోలేక నేల కొరిగాడు జయకృష్ణ. ఆకాష్ కోపం తీరాక కింద పడిన జయకృష్ణ కడుపులో గట్టిగా తన్ని అతని రైట్ హ్యాండ్ మీద కాలు పెట్టి తొక్కుతూ, ఎంత ధైర్యం ఉంటే నా ఐషుని తీసుకొస్తావురా అని అరిచాడు. నోటి నుండి మాట రాక కళ్ల ముందు మసకగా కనిపిస్తున్న ఆకాష్ని చూస్తూ తల వాల్చేశాడు జయకృష్ణ. ఆ అని గట్టిగా అరిచి పడిపోయిన జయకృష్ణని గట్టిగా తన్ని ఐశ్వర్య దగ్గరికి వెళ్లాడు ఆకాష్. కళ్ళ నిండా ఐశ్వర్యాన్ని చూస్తూ బెడ్ మీద కూర్చుని ఐషు అని చెంపల మీద తడుతూ కంగారుగా పిలిచాడు ఆకాష్. అని మత్తుగా మూలిగి కొంచెం కదిలి ఆకాశంలో పడుకుని వెంటనే గాఢ నిద్రలోకి జారుకుంది ఐశ్వర్య. చిన్నగా నవ్వుకుని ప్రేమగా ఐశ్వర్య ఫోర్ హెడ్ మీద కిస్ చేశాడు ఆకాష్. అంతసేపు ఆమె కోసం ఆవేదన చెందిన మనసుకి ఐశ్వర్య ప్రెజెన్స్లో స్వాంతన చేకూరుస్తున్నాడు ఆకాష్. నిద్రలోనే అతని స్పర్శను గుర్తించిన ఐశ్వర్య గాఢంగా అతని గుండెల్లో ఒదిగిపోయింది. మెల్లగా ఐశ్వర్యాన్ని చేతిలోకి తీసుకుని బయటకొచ్చాడు ఆకాష్. పబ్ నుండి బయటకొచ్చిన ఆకాష్ ఐశ్వర్యాన్ని డైరెక్ట్గా హాస్పిటల్కి తీసుకెళ్లాడు. ఐశ్వర్యకి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ ఆకాష్ దగ్గరకొచ్చి, nothing to worry, low amount of drug inject అవడం వల్ల అన్కాన్షియస్ అయింది, వన్ డేలో నార్మల్ అయిపోతుంది అని చెప్పాడు. అప్పుడు కొంచెం రిలాక్స్డ్ అనిపించింది ఆకాష్కి. ఆ నైట్కి హాస్పిటల్లోనే ఉండి next day morning Aishwarya okay అనుకున్న తర్వాత ఇంటికి తీసుకెళ్లాడు ఆకాష్. బట్ టెన్షన్లో చంద్రకాంత్కి ఐశ్వర్య గురించి ఇన్ఫార్మ్ చేయడం మర్చిపోయాడు ఆకాష్.
మరోవైపు ఐషు ఇష్యూ బయటకొస్తే పెద్ద దుమారమే రేగుతుంది అని పవన్ సంబరపడిపోతున్నాడు. ఆర్థికంగా మానసికంగా చంద్రకాంతిని దెబ్బ మీద దెబ్బ కొట్టి ఆస్తి మొత్తం లాక్కోవాలని ప్లాన్ చేస్తున్నాడు. తన చేతిలో ఉన్న డాక్యుమెంట్స్ని చూస్తూ ఆస్తి కోసం మొగుణ్ణి వదిలేసి ప్రియుడితో కులుకుతున్న the great Chandrakant కూతురు ఐశ్వర్య అని ఈ విజయవాడ మొత్తం కోడైకూస్తుంది ఐషు. అది చూసి ఆ ముసలోడి గుండె ఆగిపోతుంది. నీ మొగుడి మనసు ముక్కలైపోతుంది. ఒక్క దెబ్బకి రెండు, నోనో త్రీ బర్డ్స్ అని తనలో తానే అనుకుంటూ వికృతంగా నవ్వాడు పవన్. అప్పుడే పవన్ మనిషొకడు అన్నా అన్నా అని ఆయాసపడుతూ వచ్చాడు. ఆస్తి ప్రాజెక్ట్ అన్ని దక్కాయి అనే సంతోషంతో ఫామ్ హౌస్లో చక్కగా పార్టీ చేసుకుంటున్న పవన్ అతని పిలుపుకి విసుక్కున్నాడు. ఏంట్రా అని కోపంగా గ్లాస్ పక్కన పెట్టేసి చిరాకుతో గట్టిగా అరిచాడు పవన్. అన్నా, ఆ జయకృష్ణని ఎవడో చావు బాది చెల్లెమని తీసుకుపోయాడంటన్నా, ఇప్పుడే మనోళ్ళు ఆడిని హాస్పిటల్లో జాయిన్ చేశారంట అని కొంచెం భయంగా చెప్పాడు పవన్ మనిషి. అతను చెప్పిన మాటకి తాగిందంతా దిగిపోయి దిగ్గున లేచి నిల్చున్నాడు పవన్. గ్లాస్ని విసిరికొట్టి పైకి లేచాడు. రేయ్, మనోళ్ళేం పీకుతున్నారక్కడ? నువ్వేం చేస్తున్నావురా వెద్దవా? అక్కడంతా జరుగుతుంటే ఏం పీకుతున్నారు అని గట్టిగా అరిచి చెప్పిన వాణ్ణి నాలుగు తన్ని బయటకు వచ్చాడు పవన్. పవన్ బయటకు వచ్చేటప్పటికే రెడీగా ఉన్న కార్లో హాస్పిటల్కి వెళ్లాడు. ఐసీయూలో ఒంటి నిండా కట్లతో బెడ్ మీద స్పృహ లేకుండా పడి ఉన్న జయకృష్ణని చూసి, ఆకాష్ గాడేనా అని అడిగాడు పక్కనున్న మరో రౌడీని. అవునన్నా, అంతేకాదన్నా, మన సాంబా కూడా అని నసుగుతూ చెప్పాడు ఆ వీధి రౌడీ. పవన్ కోపంతో పిడికిలు బిగించి, రే ఆకాష్, తప్పు చేశాను. నిన్ను తక్కువ అంచనా వేసి పెద్ద తప్పు చేశాను. అయినా ప్రాజెక్ట్ నా చేతిలో ఉంది. రేపట్నుంచి చూపిస్తాను ఒక్కొక్కడికి నేనంటే ఏంటో అని లోలోపలే అనుకున్నాడు. ఇంతలో డాక్టరొచ్చి, ఎవరో కానీ చాలా కసిగా కొట్టారండి. Multiple fractures, at least three months అయినా పడుతుంది టోటల్గా క్యూర్ అవడానికి. కొట్టింది ఎవరో కానీ ఇంకోసారి అతని దరిదాపుల్లోకి వెళ్లకుండా చూసుకోండి అని ఉచితంగా ఓ సలహా పారేసి మరీ వెళ్ళిపోయాడు. మా అన్న అసలే కాకా మీద ఉన్నాడంటే ఇంకొంచెం పెట్రోల్ పోసి ఆ మంటను చల్లారకుండా చేసిపోయాడు ఈ డాక్టరు. ఇప్పుడు ఈయనేం చేసి తగలడతాడో ఏమో అని గొనుక్కున్నాడు ఓ రౌడీ. పవన్కి మాత్రం కోపం పెరిగి పళ్ళు పటపటా కొరికాడు. ఐశ్వర్యకి కుదుట పడ్డంతో కార్లో ఐశ్వర్యాన్ని తీసుకుని హాస్పిటల్ నుండి ఇంటికి బయలుదేరాడు ఆకాష్. దారిలో అంతా ఆకాష్ని చూస్తూనే ఉండిపోయింది ఐశ్వర్య. ఆకాష్ పడి ఆరాటం, తన కోసం తీసుకుంటున్న కేరింగ్ అన్నీ నచ్చుతున్న ఐశ్వర్యకి. కార్ ఆగడంతో వెంటనే తన చూపుని మరల్చి కార్ దిగింది ఐశ్వర్య. పూర్తిగా డ్రగ్ ఎఫెక్ట్ వదలకపోవడంతో తడబడుతూ ముందుకు తూలి పడబోయిన ఐశ్వర్యాన్ని ఒడిసి పట్టుకుని, కేర్ఫుల్ ఐషు అని చొరవగా అన్నాడు ఆకాష్. అతని చెయ్యి తన నడుముని చుట్టుకోవడంతో ఒళ్ళు జల్లుమని చప్పున అతని నుంచి విడిపించుకుని పడిపోకుండా ఆకాష్ చేయి పట్టుకుని నిల్చుంది ఐశ్వర్య. ఐశ్వర్యలో మార్పు గమనించని ఆకాష్ నార్మల్గా are you okay అని టెన్షన్ పడుతూ అడిగాడు. అహా అని గాబరాగా అటూ ఇటూ తలూపింది ఐశ్వర్య. ఐశ్వర్య భుజం చుట్టూ చేయేసి, ఓకే పద అంటూ జాగ్రత్తగా ఇంట్లోకి తీసుకెళ్లాడు ఆకాష్. ఇంట్లోకి వెళ్తూనే సోఫాలో కూర్చున్న శేషగిరి నాయుడిని చూసి తాతయ్యా అని అరుస్తూ సంతోషంగా ఆకాష్ని వదిలి ముందుకు వెళ్ళింది ఐశ్వర్య. ఆకాష్ మాత్రం గంభీరంగా ఉన్న శేషగిరి నాయుడు ఫేస్ చూసి ఏదో జరిగిందని అర్థం చేసుకుని, తాతగారు ఇంత సడన్గా ఎందుకొచ్చారు అనుకుంటూనే ఐషు చేయి పట్టుకుని ఆపే ప్రయత్నం చేశాడు. సంతోషంలో ఆకాష్ చర్యని గమనించుకుని ఐశ్వర్య రెండడుగుల్లో శేషగిరి నాయుడిని చేరుతుంది అనగా రావద్దు అన్నట్లుగా చేయి అడ్డుగా చూపించాడు శేషగిరి నాయుడు. అప్పటివరకు చుట్టూ పరిస్థితులను గమనించని ఐశ్వర్య జర్కిచ్చినట్టుగా ఆగిపోయింది. నైట్ అంతా ఎక్కడున్నావే అని గంభీరంగా అడిగాడు శేషగిరి నాయుడు. ఫస్ట్ టైం ఆయనలో నిర్లక్ష్యం కనిపిస్తుంటే అయోమయంగా చూస్తూ తలంతా డిమ్ముగా అనిపించడంతో తల పట్టుకుని నిల్చుంది ఐశ్వర్య. అది చూసి ఐషు బీ కేర్ఫుల్ అని కంగారుగా అంటూనే ఐశ్వర్యాన్ని సోఫాలో కూర్చోబెట్టి కామాక్షి జ్యూస్ తీసుకురా అని ఆర్డర్ వేశాడు ఆకాష్. ఎక్కడ్నుండి వస్తున్నారని అడుగుతుంటే ఆన్సర్ చేయవేం, మావయ్య గారి మాటంటే లెక్కలేదా నీకు అని గయ్యమంది పద్మావతి. తలెత్తి పద్మావతిని చురుగ్గా చూస్తూ, ఒకసారి మీ కూతుర్ని సరిగ్గా చూసారా ఎలా ఉందో చూసుకుని అప్పుడు అడగండి అని ఘాటుగా అన్నాడు ఆకాష్. అంతసేపు మౌనంగా తలంచుకుని కూర్చున్న చంద్రకాంత్ అప్పుడు తలెత్తి ఐశ్వర్య వైపు చూశాడు. నీరసించిపోయిన కూతురి ఫేస్ చూసి ఒక్క క్షణం కూడా దూరం ఉండలేక, బేబీ ఏమైంది అని ఐశ్వర్య దగ్గరికి వెళ్తూ ఆదుర్దగా అడిగాడు చంద్రకాంత్. డాడీ ప్లీజ్ కంగారు పడకు, ఏం కాలేదు అని కళ్ళ నిండా నీళ్లు నింపుకున్న చంద్రకాంత్ చెంపలను నిమురుతూ చెప్పింది ఐశ్వర్య. కామాక్షి జ్యూస్ తీసుకురావడంతో చంద్రకాంత్ గ్లాస్ తీసుకుని స్వయంగా తానే ఐశ్వర్యకి జ్యూస్ తాగించాడు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.